Hi guys, welcome back to our channel. Thumbnail and title చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది, మా ఇంట్లో అయితే దొంగతనం జరిగింది. ఎప్పుడు జరిగింది దొంగతనం అంటే లాస్ట్ వీక్ సమ్మక్క సారక్క జాతరకైతే వెళ్ళాము. ఫ్రైడే నైట్ అయితే మేము జాతరకి వెళ్ళాము. మళ్ళీ సండే రోజు మేము ఇంటికి రిటర్న్ అయ్యామన్నమాట. సో ఈ టైంలోనే మా ఇంట్లో దొంగతనం జరిగింది. యాక్చువల్గా ఈ వీడియో నేను అప్లోడ్ చేయొద్దు అనుకున్నాను, బట్ ఎందుకు అప్లోడ్ చేస్తున్నా అంటే నమ్మిన వ్యక్తే నమ్మక ద్రోహం చేస్తే ఎలా ఉంటుందో అది ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. సో ఆ పర్సన్ అనమాట, మేము బాగా నమ్మాము, ఒక ఫ్యామిలీ మెంబర్ అనుకున్నాము. ఆ ఆ పర్సనే మా ఇంట్లో దొంగతనం చేశారు. సో ఏంటి అని అంటే మా డాగ్ ఉంది కదా లక్కీ, ఆ డాగ్ ఇంకా మేము గుడి పండుగ చేసినప్పుడు మాతోనే మేమే తీసుకొచ్చేసాం అనమాట. ఎందుకు అని అంటే మా అత్తయ్య వాళ్ళు ఊర్లోనే ఉన్నారు, మేము సిటీలో ఉన్నామన్నమాట. ఊర్లో మంకీస్ ఎంతలా ఉన్నాయి అంటే ఇంకా ఆ మంకీస్ని చూసి లక్కీ అసలు తిండి తినట్లేడు, అలా అని చెప్పేసి పడుకొని కూడా పడుకోవట్లేడు. వాడైతే ఇంకా వాటిని చూసి కంటిన్యూస్గా అరు అరుస్తున్నాడు. ఇంకా కొత్తగా వాటిని చూసి అయితే ఇంకా అరవడం స్టార్ట్ చేశాడు. తిండి కూడా సరిగ్గా తినట్లేడు. ఇంకా మేము వెళ్ళకంటే ముందు వన్ వీక్ ముందే మా అత్తయ్య వాళ్ళు అక్కడ ఉంటున్నారు. ఇంకా వన్ వీక్ నుండి వాళ్ళు ఇదే ఫేస్ చేశారు కాబట్టి ఇక్కడ వీడు బాగా సతాయిస్తున్నాడు, మీరు సిటీకి తీసుకెళ్ళిపోండి అంటే ఇంకా మేము సిటీకి తీసుకొచ్చేసాం. సిటీకి తీసుకొచ్చిన తర్వాత ఇంకా సడన్గా మేము ఆల్ ఆఫ్ ఏ సడన్ మా అక్క కాల్ చేసి ఇలా సమ్మక్క సారక్క జాతరకి వెళ్దాము రెడీ అవ్వు అనేసరికి ఇంకా నేను కూడా సర్లే వెళ్దాము అని చెప్పేసి అనుకున్నా. లక్కీగానికి మేము ఊర్లో తీసుకెళ్ళి వదిలేద్దామని అంటే మా కారు ఒక దగ్గర స్ట్రక్ అయిపోయింది. ఎందుకు అని అంటే నేను ఆల్రెడీ వీడియో పెట్టాను కదా, మా రోడ్ అయితే పగలగొట్టేశారు, ఇంకా కార్ వెళ్ళడానికి లేదు, ర్యాంప్ సరిగ్గా లేదు, అందుకని చెప్పి కారు ఒక దగ్గర పార్క్ చేసాం మేము. ఆ కా కార్ అక్కడ పార్క్ అయిపోయింది, అది అక్కడ స్ట్రక్ అయిపోయింది. ఎందుకంటే ఆ రోజు అక్కడ మార్కెట్ జరుగుతుంది. ఇంకా మేము డే కేర్లో వేద్దాం లక్కీని అంటే మేము ఆల్రెడీ ఒకసారి మా బావ చనిపోయినప్పుడు మా డాగ్ని డే కేర్లో వేస్తే వాడు తిండి సరిగ్గా తినలేదు, బాగా భయపడిపోయాడు ఎక్కడికి వచ్చేసాను అని చెప్పేసి. అందుకని చెప్పి మేము ఆ పరిస్థితిలో వాడిని చూడలేము. అందుకని ఏంటి అని అంటే లక్కీకి ఫుడ్ పెట్టు త్రీ టైమ్స్, వాడిని చూసుకో అని చెప్పేసి మేము బోత్ డోర్స్కి లాక్ వేసాము. ఇంకా వన్ మాదైతే మెయిన్ గేట్ ఉంటుంది, మీరు హోమ్ టూర్ వీడియోలో చూసుంటారు, మెయిన్ గేట్ ఉంటుంది, దానికి కూడా లాక్ వేసేసాం. ఇక్కడ ఈ గేట్ కూడా లాక్ వేసాం. ఈ గేట్ లాక్ మాత్రం ఆ పర్సన్కి ఇచ్చామన్నమాట. ఎందుకు అంటే లక్కీని చూసుకో అని చెప్పేసి త్రీ టైమ్స్ ఫుడ్ పెట్టు అని చెప్పేసి మేమైతే ఇచ్చేసాము. సో సమ్మక్క సారక్క జాతర వీడియోస్ మీకు లేటర్ ఆన్ అప్లోడ్ చేస్తాను. బట్ ఆ జాతరకి వెళ్ళినప్పుడు మాకు ఇంట్లో ఈ సీన్ అనేది జరిగింది. సో మేము త్రీ డేస్ ఆ పర్సన్కి ఫాలోఅప్ చేస్తూనే ఉన్నాము, లైక్ లక్కీ ఏం చేస్తున్నాడు, తిన్నాడా లేడా అది ఇది అని చెప్పేసి. లక్కీ బాధ్యత ఆ పర్సన్ పైన ఉంది కాబట్టి మాకు ఇంకా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా ఇంటికి సీసీ కెమెరా ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు సీసీ కెమెరా. మీరు ఇదంతా ఇంకా మా అత్త వాళ్ళదన్నమాట. ఇది మా ఇది మా గేట్, ఈ రెండు మా గేట్స్. ర్యాంప్ సరిగ్గా లేదు కాబట్టి కార్ మా దగ్గర లేదు. ఇక్కడ మాకు గేట్స్కి మాత్రమే కెమెరా ఉంది. ఇదంతా మా అత్త వాళ్ళ ఇల్లు, వాళ్ళకి మొత్తం కెమెరా ఉంది, బట్ మాకు ఓన్లీ గేట్స్కి మాత్రమే కెమెరా ఉంది. ఇక్కడ ఇక్కడ డోర్కి లేదనమాట కెమెరా, డోర్ విజిబుల్ అవ్వదు కెమెరాలో, బోత్ డోర్స్ విజిబుల్ అవ్వదు, ఓన్లీ గేట్ వరకే ఉందన్నమాట. సో ఇది కూడా ఇది కూడా ఆ పర్సన్కి తెలుసు.
సో డోర్స్కి కెమెరా ఫోకస్ లేదు అని కూడా ఆ పర్సన్కి తెలుసు. ఎందుకంటే ఆ పర్సన్ ఒక ఇంట్లో వ్యక్తి అనుకున్నాం మేము. ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏమేమి పెడతాము, మేము ఏమేమి చేస్తాము, ప్రతీది ఆ పర్సన్కి తెలుసు. Because మేము ఫ్యామిలీ మెంబర్ అనుకున్నాం ఆ పర్సన్ని. బట్ తను ఇలా చేస్తారు అనేసి అయితే నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. మాకు ఎప్పుడు డౌట్ కూడా రాలేదు ఇలా ఎందుకు చేస్తారు అని చెప్పేసి. సో ఇంకా మేమైతే జాతర నుండి రిటర్న్ అయిపోయామన్నమాట. ఇంటికి సండే నైట్ వచ్చేసాము. ఇంకా మండే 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 కూడా మేము చూసుకోలేదు. లైక్ నాకు గోల్డ్ ఇయర్ రింగ్స్ ఉంటాయి అన్నమాట. ఆ ఇయర్ రింగ్స్ ఇంకా టూర్కి వెళ్ళినప్పుడు ఏదైనా మిస్ అయిపోతుంది. నేను టూర్కి మాత్రం గోల్డ్ క్యారీ చేయను, ఎందుకంటే ఏ టైం ఎట్లా ఉంటుందో అని చెప్పేసి నేను టూర్కి గోల్డ్ క్యారీ చేయను. మెయిన్గా ఇయర్ రింగ్స్ అయితే అసలు క్యారీ చేయను. చూపిస్తా ఇయర్ రింగ్స్ మీకు అవి ఎలా ఉంటాయో. సో టూర్కి గోల్డ్ ఇయర్ రింగ్స్ క్యారీ చేయలేదు. ఇంట్లో ఇంకా టూ ల్యాక్స్ క్యాష్ ఉండే. ఆ టూ ల్యాక్స్ క్యాష్ కూడా ఎందుకు ఉండే అని అంటే మేము రీసెంట్గా హుండీ పగలగొట్టాము. నేను హుండీలో ఎప్పటి నుండో మనీ దాచుకుంటున్నాను అనమాట. సో ఎవరికైనా ఇద్దాము అనే ఇంటెన్షన్తో హుండీ పగలగొట్టాను. ఒక వన్ ల్యాక్ వేరే పర్సన్కి అయితే ఇచ్చాము. ఇంకా టూ ల్యాక్స్ ఉండే ఇంట్లో. ఆ హుండీలో వచ్చిన పైసలే అవి, ఆ హుండీ నుండి తీసిన పైసలే అనమాట. సో అవన్నీ తీసి నేను ఒక దగ్గర పెట్టాను. ఒక దగ్గర అంటే బీరువాలో పెట్టలేదు. బీరువాలో పెడదామంటే మాకు ఒకటి అడ్డు ఉంటుంది అనమాట, బీరువా వెళ్ళదు. ఎందుకంటే అక్కడ ఒకటి పెట్టాం మేము, లైక్ ర్యాక్ టైప్ ఒకటి పెట్టేసరికి బీరువా వెళ్ళదు. నేనేమనుకున్నానంటే డ్రెస్సింగ్ టేబుల్లో పెడదాంలే, ఎవరైనా దొంగతనం చేసినా కూడా బీరువా చెక్ చేస్తారని చెప్పేసి నేను ఆ ఇంటెన్షన్తో డ్రెస్సింగ్ టేబుల్లో ఇయర్ రింగ్స్ ఇంకా టూ ల్యాక్స్ క్యాష్ ఉంచాను. టూ ల్యాక్స్ క్యాష్ ఉంచి ఇంకా తర్వాత నెక్స్ట్ డే మండే కూడా నేను చూసుకోలేదు ఆ టూ ల్యాక్స్ క్యాష్ ఇంకా ఇయర్ రింగ్స్ కూడా. Because Monday రోజు మేము ట్రిప్కి వెళ్ళిన బట్టలు అదంతా హోమ్ అదంతా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ట్యూస్డే రోజు అనమాట. ట్యూస్డే రోజు కూడా ఇంకా నేను మా వారికి చెప్పాను అనమాట, ఒకసారి మా అమౌంట్ చూడు అంటే మాకుండే ఆఫీస్కో బయటకు వెళ్ళారు. కానీ మా వారు అక్కడ నుండి కాల్ చేశారు నాకు, ఇలా ఒకసారి చూడు అక్కడ టూ ల్యాక్స్ ఉండే కదా, ఒకసారి చూడు ఒక పర్సన్కి ఇవ్వాలి అని చెప్పేసి అని అన్నారు. సరే అని చెప్పేసి నేను ఆ కవర్ ఓపెన్ చేస్తే టూ ల్యాక్స్ ఎంత ఉంటాయి మనకు తెలుసు కదా, పెద్ద కవర్లో పెద్దగానే ఉంటుంది, మొత్తం five hundred notes hundred notes అన్నీ నేను చూసాను. ఎందుకంటే నేనే కౌంట్ చేసి అక్కడ పెట్టాను కాబట్టి నాకు తెలుసు టూ ల్యాక్స్ అంటే ఎంత మూట ఉంటుంది అని చెప్పి. కవర్ చూడగానే నేను షాక్ అయిపోయినా, ఏంటి ఇది టూ ల్యాక్స్ లాగా లేవు, ఒక ట్వంటీ థౌసండ్ కూడా లేవు అసలు, అన్నీ హండ్రెడ్ నోట్సే ఉన్నాయి, ఫైవ్ హండ్రెడ్ నోట్స్ అన్నీ మాయమైపోయాయి. నాకు ఇంకా అప్పుడే డౌట్ వచ్చింది, ఎవరు తీసారు ఇది, ఎవరు తీసారు ఎవరు తీసారు అని చెప్పేసి. సో వెంటనే మా హస్బెండ్కి కాల్ చేసిన. కాల్ చేసి ఇట్లా టూ ల్యాక్స్ లేవు, అందులో ట్వంటీ థౌసండ్ కూడా చక్కగా లేవు, నేను కౌంట్ కూడా చేయలేదు. ఇంకా అవి చూసే నాకు అర్థమైపోయింది. టూ వెంటనే కాల్ చేసేసరికి టూ ల్యాక్స్ కూడా లేవు, నువ్వేమైనా తీసావా అని చెప్పి మా హస్బెండ్కి కాల్ చేస్తే అతను అన్నారు నేనేం తీయలేదు, జస్ట్ ట్రిప్ కోసం అని చెప్పి నేను ఫైవ్ థౌసండ్ మాత్రమే తీసాను అందులోకెళ్ళి, మిగతా అమౌంట్ గురించి నాకు తెలియనే అన్నాడు. ఇంకా నా ఫ్యూజులు అవుట్ అయిపోయినాయి, నేను ఇంకా ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏంటి అమౌంట్ టూ ల్యాక్స్ ఉండాలి, లాక్ ఏమో లాక్ వేసినట్టే ఉంది, దొంగలు పడితే ఎట్లుండాలి, లాక్ పగలగొట్టి లోపలికి వస్తారు కదా వాళ్ళు, దొంగలు పడితేనేమో ఆగు నాన్న, ఆగు ఆగు. దొంగలు పడితే ఎట్లా ఉండాలి, లాక్ పగలగొట్టి లోపలికి వస్తారు. ఆ లాక్ అట్లాగానే ఉంది, ఈ ఈ గేట్ లాక్ అట్లానే ఉంది, మళ్ళీ ఇది డోర్ లాక్ కూడా అట్లానే ఉంది. సో ఎవరన్నా బయట వ్యక్తి వచ్చినారు అనుకోండి, సీసీ కెమెరాలు చూద్దామంటే మా డోర్స్కి సీసీ కెమెరా ఫోకస్ లేదు, మా వారు కూడా బయట ఉన్నారు. ఇంకేం చేయాలో అర్థం కాలేదు. వెంటనే నా ఇయర్ రింగ్స్ చూసిన, ఇయర్ రింగ్స్ చూస్తే ఇయర్ రింగ్స్ కూడా మిస్సింగ్. అసలు ఇయర్ రింగ్స్ కూడా మిస్సింగ్, ఏమైందిరా నాయన, ఎవరు ఎత్తుకపోయారు, ఎవ్వరు రాలేదు, ఇంకా లోపలికి లాక్ వేసింది వేసినట్టుగానే ఉంది, బట్ మనీ మిస్ అయినాయి, ఇయర్ రింగ్స్ కూడా మిస్ అయినాయి, గోల్డ్ ఇయర్ రింగ్స్ మిస్ అయినాయి అని చెప్పేసి మళ్ళీ మా ఆయనకు కాల్ చేసిన. కాల్ చేసి అక్కడే ఉంటే ఒకసారి చూడు అన్నట్టుగా అన్నారు. ఎక్కడా లేవు అని చెప్పేసి ఇంకా నేను ఆ డ్రెస్సింగ్ టేబుల్లో ఉన్న సామాన్లన్నీ కింద వేసేసిన, బీరువా చెక్ చేసిన, నేనేం మర్చిపోయి బీరువాలో పెట్టిపోయినా అని చెప్పేసి. నాకంత మతిమరపు అయితే ఉండదు, నేను ఎగ్జాక్ట్గా ఎంత పెట్టినో అంత నాకు గుర్తుంటుంది. సో బీరువాలో ఉన్న సామాన్లన్నీ తీసేసిన, డ్రెస్సింగ్ టేబుల్ ఉన్న సామాన్లన్నీ తీసేసిన, అంత మొత్తం పిచ్చిదానిలాగా ఇల్లు మొత్తం గందరగోళం చేసేసి వెతుకుతున్నా అనమాట. ఇంకా కంట్లో నుండి నీళ్ళు ఆగుతలేవు, ఎందుకంటే టూ ల్యాక్స్ వర్త్ అమౌంట్, ఇంకా వన్ ల్యాక్ వర్త్ గోల్డ్ అనమాట. మొత్తం మొత్తం త్రీ ల్యాక్స్ అవి నేను ఎప్పటి నుండో దాచిపెట్టుకుంటున్నా, హుండీలో వేసిన. సో ఇంకా ఏంటి ఒకటేసారి జాతర పోయినందుకు ఇంత పని అయిపోయింది, ఎందుకని పోయినా అని చెప్పేసి ఎవరికి ఫోన్ చేయాలి నాకు అర్థం కావట్లే, ఎవరికి కంప్లైంట్ చేయాలన్నది అర్థం కావట్లే. అప్పుడే నాకు స్ట్రైక్ అయింది, ఈ అమౌంట్ డోర్ లాక్ ఉంది, డోర్ లాక్ పగల్లేదు. సో ఎవరు తీసుంటారు, మేము లక్కీకి ఎవరినైతే అప్పచెప్పామో ఆ పర్సనే తీసుంటారు. సో సో ఆ పర్సన్ ఇంకా పిలిచాను పిలిచిన నేను పిలిచి అడిగిన, ఇలా ఏంటి మా ఇంట్లో నుండి ఇదంతా మిస్ అయింది, వేసిన డోర్ వేసినట్టుగానే ఉంది, వేసిన లాక్ వేసినట్టుగానే ఉంది, ఎక్కడ ఏం జరగ చెల్లా ఇప్పుడు జనరల్గా దొంగలు పడితే ఏమవుతుంది, మొత్తం పిచ్చి పిచ్చిగా అయిపోతుంది ఇల్లు మొత్తం. ఇల్లు ఎట్లా సర్దిపోయినానో అట్లనే నీట్గా ఉంది, ఎక్కడ అమౌంట్ పెట్టినా అక్కడికి వెళ్ళి ఓన్లీ కొంత అమౌంట్ మాత్రమే తీసుకున్నారు, around one point five lakh అలా తీసుకున్నారు. మిగతా అమౌంట్ చిల్లర చిల్లర ఏదైతే ఉంటుందో హండ్రెడ్ నోట్స్ అవన్నీ అట్లాగనే ఉన్నాయి, ఇయర్ రింగ్స్ మిస్ అయినాయి. సో అడిగాను, అడిగితే ఆ పర్సన్ అంటారు నాకేం తెలీదు, ఇగో చూసారా నాకేం తెలీదు, లాక్ వేసే ఉంది కదా, ఎలా వస్తాను ఇంట్లోకి, మాయమంత్రం చేసుకుని అయితే లోపలికి రాను కదా, లాక్ ఎలా వేసిందో అలాగే ఉంది, ఆ డోర్ ఎలా వేసిందో అలాగే ఉంది, ఇప్పుడు లక్కీని చూసుకోమన్నారని చెప్పి నా పైన ఇలా బ్లేమ్ చేస్తారా అని చెప్పి రిటర్న్ అయ్యారు. రిటర్న్ అయితే నేనేమనుకున్నాను, ఈ పర్సన్ ఎలా తీసుంటారులే, ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా నమ్మినా కదా ఎందుకు తీసుంటారని చెప్పేసి మళ్ళీ డౌట్ వచ్చి ఆ పర్సన్ని పంపించేశాను నేను. పంపించేసిన తర్వాత మళ్ళీ మా హస్బెండ్కి కాల్ చేశాను. మా హస్బెండ్కి కాల్ చేస్తే ఇంకా నాకు ఆ పర్సన్ పైన డౌట్ వస్తుంది, ఎందుకంటే ఫలానా ఇట్లా ఇట్లా ఆ లక్కీని టేక్ కేర్ చేయమని చెప్పి ఆ పర్సన్కి అప్పచెప్పాం కదా అని చెప్పేసి అంటే ఇంకా మా వారు ఒకసారి కెమెరా ఒకసారి చూసుకున్నారనమాట. చూసుకుంటే ఇంకా ఆ పర్సనే రెగ్యులర్గా వస్తూ పోతూ వస్తూ పోతూ ఉన్నారు గేట్ లోపల నుండి, because లక్కీని టేక్ కేర్ చేసుకు చేయమని చెప్పాను కాబట్టి. మళ్ళీ ఇంకా మా హస్బెండ్ అన్నారు ఒకసారి మళ్ళీ పిలువు నువ్వు, ఒకసారి నాతో కాల్ మాట్లాడిపి నేను అడుగుతా అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పి మళ్ళీ ఆ పర్సన్ని పిలిచి పిలిచాను అనమాట. పిలిచి ఏంటి ఒకసారి అన్న మాట్లాడతారంట మాట్లాడు అని చెప్పేసి అన్న. సరే అని చెప్పేసి ఫోన్ తీసుకున్నారు. ఇంకా మా హస్బెండ్ కూడా నమ్మించేస్తున్నారు. ఏమనంటే చూడండి లాక్ వేసే ఉంది, అక్కడ లాక్ వేసే ఉంది, ఇక్కడ లాక్ వేసే ఉంది, నేను ఎలా ఎంటర్ అవుతాను, మీ లాక్ మీ దగ్గరే ఉంది. ఇంకా హైలైట్ ఏంటి అని అంటే మా వారు ఆ పర్సన్తోనే ఇంటి కీస్ ఉంటాయి కదా అవి తెప్పించారు, కొత్త లాక్స్. ఎందుకంటే మా దగ్గర ఒకటే లాక్ ఉండే అనమాట. ఆ గేట్కి ఈ గేట్కి ఇంకా డోర్కి వేయాలని చెప్పేసి టోటల్గా త్రీ లాక్స్ తెప్పించారు. తెప్పిస్తే ఏమైంది, ఆ లాక్ ఏదైతే ఉందో మా ఇంటికి వేసిన లాక్ కొత్త లాక్ ఆ పర్సన్ దగ్గరే ఆ లాక్ అత ఆ పర్సనే తెచ్చారు. ఇంకా మాకు త్రీ కీస్ హ్యాండ్ ఓవర్ చేశారు. చేస్తే ఏమైంది, నాకు ఆ డౌట్ వస్తుంది, మేబీ ఫోర్త్ కీ ఉందేమో, ఆ కీతోని ఇంట్లోకి ఎంటర్ అయ్యి ఆ అమౌంట్ తీసుకున్నారు, ఇంకా గోల్డ్ తీసుకున్నారేమో అని చెప్పి నేను ఆ అజంప్షన్లో ఉన్నానన్నమాట. పక్కగా అదే అయ్యి ఉంటుంది అని చెప్పేసి మళ్ళీ ఆ పర్సన్ని పిలిచి ఇంకా నేను స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చిన, నేను ఇప్పుడు వెంటనే వెళ్ళి పోలీస్ కేసు పెడతా నీ పైన, మీ ఫ్యామిలీ మొత్తాన్ని ఇన్వాల్వ్ చేస్తా, నా అమౌంట్ ఎక్కడుందో నువ్వు తెచ్చియాలి, నాకు పక్కగా ప్రూఫ్ ఉంది, నేను ప్రూవ్ చేస్తా నువ్వు దొంగతనం చేసినట్టు అన్నట్టుగా ఆ పర్సన్ని చెప్పాను. ఫస్ట్ స్టార్టింగ్లో మొత్తం నేను తీయలేదు నేను తీయలేదు అని చెప్పే ఇంకా ప్రెడిక్ట్ చేసుకుంటూ వచ్చాను. నేను తీయలేదు నేను తీయలేదు ఎంత అడిగినా కూడా నేను ఎందుకు తీస్తాను, లాక్ వేసింది వేసినట్టుగానే ఉంది, ఆ కొత్త లాక్కి త్రీ లాక్స్ వచ్చాయి, ఆ లాక్ కూడా డబ్బాలో వచ్చింది, ఆ డబ్బా కూడా అన్ననే ఓపెన్ చేశారు, నేనెందుకు తీస్తా అని చెప్పి బాగా ఇంకా నమ్మించారు మాకు. అయినా ఇంకా నేను నమ్మలేదు, నువ్వే తీసావు ఖచ్చితంగా నువ్వే తీసావని చెప్పేసి నేను ఎలా బెగ్ చేసుకున్న ఆ పర్సన్ అంటే నీ కాలు మొక్కుతా, అవి త్రీ ల్యాక్స్ నేను కష్టపడి సంపాదించాను, కష్టపడి ఎన్నో రోజుల నుండి హుండీలో వేసుకున్నాను, త్రీ ల్యాక్స్ అనేది చిన్న అమౌంట్ కాదు, త్రీ హండ్రెడ్ కాదు, త్రీ థౌజండ్ కాదు, నాది పోయింది త్రీ ల్యాక్స్, నువ్వు ఏదన్నా చెయ్యి ప్లీజ్, నువ్వు ఇలా నువ్వు ఏం చేస్తావో నాకు అర్థం కాదని చెప్పి నేను బెగ్ చేసుకున్నాను అనమాట. లిటరల్గా బాగా బాగా ఏడ్చాను, నువ్వు నాకు ఎక్కడున్నా తెచ్చి, నాకు తెలుసు నువ్వే తీసుకున్నట్టుగా, ప్లీజ్ తెచ్చి, నీకు ఏం కావాలంటే అది చేస్తాను, నీకు ఏం కావాలంటే అది ఇప్పిస్తాను, ప్లీజ్ ప్లీజ్ నా అమౌంట్ నాకు తెచ్చేసి, త్రీ ల్యాక్స్ అవి నీకు తెలియదేమో త్రీ ల్యాక్స్ అని చెప్పి నువ్వు తెచ్చి అని చెప్పి బాగా లిటరల్గా బాగా ఏడ్చుకుంటా ఇంకా బెగ్ చేశాను. బెగ్ చేసినప్పుడు ఆ పర్సన్ ఇంకా ఓకే ఉన్నాయి నా దగ్గర, బట్ క్యాష్ మాత్రమే ఉన్నాయి, గోల్డ్ లేవు అని చెప్పేసి అన్నారు. సో క్యాష్ మాత్రమే ఉన్నాయా, గోల్డ్ లేవా, సరే ఫస్ట్ క్యాష్ అయితే తెచ్చి, ఇంకా యాంగ్జైటీ ఆగుతుందా క్యాష్ ఉంది అని చెప్తే అని చెప్పేసి ఒక కొన్ని తెచ్చి వెంటనే తెచ్చి, ఈ టైంలో మా వారు లేరు, మా వారు బయట ఉన్నారు, నేను ఒక్కదాన్నే ఉన్నాను, నేను టైగర్ బాబు మాత్రమే ఇంట్లో ఉన్నాము, ఇంకా ఆ పర్సన్ ఉన్నారు. సో ఇంకా ఓకే ఓకే తొందరగా క్యాష్ తెచ్చి తొందరగా క్యాష్ తెచ్చి అన్నప్పుడు ఆ పర్సన్ ఎంత తెచ్చిచ్చారు మాకు, టోటల్గా టూ ల్యాక్స్ క్యాష్ ఉండాలి. టూ ల్యాక్స్ క్యాష్లో వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ తెచ్చిచ్చారు. వన్ పాయింట్ ఫైవ్లో మిగతా ఫిఫ్టీ మిస్సింగ్. మిగతా ఫిఫ్టీ ఏవి అని అంటే I don't know, నాకు తెలీదు, నేను ఇంత మాత్రమే తీసుకున్నాను, నాకు తెలీదు మిగతా క్యాష్ గురించి, నాకు తెలీదు గోల్డ్ గురించి నాకు తెలీదు.
గోల్డ్ కమ్మలు ఎక్కడ పోయినాయి అని చెప్పేసి మళ్ళీ ఇంకా ఇల్లు మొత్తం వెతకడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే మళ్ళీ ఇంకా నమ్ముతున్నాను నేను ఆ పర్సన్ని. నా దగ్గర వన్ పాయింట్ ఫైవ్ మాత్రమే ఉన్నాయి, గోల్డ్ నేను తీయలేదంటే నేను మళ్ళీ ఇంకా నమ్మాను ఆ పర్సన్ని. మేబీ తీయలేదేమో, తీసిన అమౌంట్ తెచ్చిచ్చేసారు కదా. మళ్ళీ నమ్మి మళ్ళీ ఇల్లు మొత్తం చిందరవందరం చేసేసి గోల్డ్ ఇయర్ రింగ్స్ కోసం వెతకడం స్టార్ట్ చేసిన. మళ్ళీ గోల్డ్ ఇయర్ రింగ్స్ ఎలా వెతికాను అంటే టైగర్ బాబు ఒక దిక్కు నాకు ఏ విధంగా సతాయిస్తున్నాడంటే అన్ని సామాన్లు కింద వేసేసరికి వాడు సామాన్లు అలా ఆడుకుంటున్నాడు. వాడికి ఇంకా చిన్న పిల్లగాడు, వాడికేం తెలుసు మా మమ్మీ ఇయర్ రింగ్స్ పోయినాయి అని చెప్పేసి ఇంకా వాడు ఆ సామాన్లలో పొరలాడడం స్టార్ట్ అయ్యింది. నేను చెప్పిన ఇట్లా చెయ్యకు ప్లీజ్, నువ్వు చూస్తున్నావు కదా చిన్న పిల్లల వల్ల వీడియోస్ చేయడం నాకు చాలా కష్టం, నువ్వు అనుకుంటున్నావేమో వీడియోస్ నేను ఏదో సరదాగా టైంపాస్గా చేసేస్తున్నా అని చెప్పేసి, బట్ వీడియోస్ చేయాలంటే వెనకాల చాలా కష్టం ఉంటుంది, ఎడిటింగ్ చేయాలంటే వెనకాల చాలా కష్టం ఉంటుంది, నువ్వు చూస్తుంటావేమో చూసినంత సింపుల్ కాదు, అది నా హార్డ్ ఎర్న్డ్ మనీ, నేను వీడియోస్ ద్వారా కూడా సంపాదించింది కాదు, ఎన్నో రోజుల నుండి దాచుకుంటున్నా మనీ, నువ్వు అట్లా చెయ్యకు ప్లీజ్, తెచ్చేసేసే తెచ్చిచేసే అని చెప్పినా కూడా నా దగ్గర లేదు, నా దగ్గర లేదు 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 లేదు, ఓకే లేదు అని చెప్పేసి అన్నాడు. మళ్ళీ మా వారు కాల్ చేశారు. ఇంకా ఇలాగే సీను ఎప్పుడు మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయింది సీను. మా వారు ఇంకా బయటకు బయట బయటే ఉన్నారు. వారు వచ్చేది సిక్స్ ఓ క్లాక్కి. సిక్స్ ఓ క్లాక్ అయితే ఇంకా నేను చెప్తూనే ఉన్నాను అనమాట, లైక్ తెచ్చిచ్చేసేయి తెచ్చిచ్చేసేయి అని చెప్తే ఎంతకి తేట్లే ఎంతకి తేట్లే. ఇంకా అతని బిహేవియర్ ఎలా ఉందంటే ఫుల్ యాటిట్యూడ్ అనమాట. నన్ను కిందకి పైకి చూస్తున్నాడు, నాకు ఫుల్గా భయం అవుతుంది. నా నేను టైగర్ బాబు మాత్రమే ఇంట్లో ఉన్నాము. ఆ మూమెంట్లో ఎవరు ఎలా బిహేవ్ చేస్తారో తెలియదు. Because ఒక పర్సన్ని దొంగ అని చెప్పి ముద్ర వేస్తే ఆ పర్సన్ ఎలా రియాక్ట్ అవుతారు. నేను దొంగ అని చెప్పి ఎప్పుడు కూడా నాకు ఇంత సీరియస్ అవ్వలే. నేను ఆ పర్సన్ పైన బెగ్ చేసుకున్నా, దండం పెట్టినా, నీ కాలు మొక్తా అని చెప్పేసి వేడుకున్నా నేను. అయినా కూడా ఆ పర్సన్ ఎలా రియాక్ట్ అయినా అంటే కిందికి పైకి చూడడం స్టార్ట్ అయింది. అతని బిహేవియర్లో కొంచెం చేంజ్ వచ్చింది. ఇంకా నాకు భయం వేసింది అనమాట. భయం వేసి ప్లీజ్ అన్న వచ్చేంత వరకు నువ్వు బయట కూర్చో, ఎందుకంటే నాకు అన్సేఫ్గా ఉంది నీ వల్ల, నువ్వు బయట కూర్చో అని చెప్పేసి నేను మాకు నెట్ డోర్ ఉంటుంది, అవి లాక్ వేసేసాను. లాక్ వేసేసి ఇంకా నువ్వు బయట కూర్చో అని చెప్పి చైర్లో కూర్చోబెట్టాను. చైర్లో కూర్చోబెడితే ఇంకా మా హస్బెండ్ హరిబరిగా వస్తున్నారు ఇంకా ఇంటికి. అయితే నేను అప్పుడే అన్నాను, ఇగో మళ్ళీ నీకు ఫైనల్ వార్నింగ్ ఇస్తున్నాను, నేను ఇప్పుడే వెంటనే హండ్రెడ్కి డయల్ చేస్తున్నాను, because నేను మనీ ఎక్కడ క్యాష్ ఎక్కడ పెట్టానో అక్కడే ఇయర్ రింగ్స్ కూడా పెట్టాను. ఆ ear rings worth one lakh rupees అనమాట. నువ్వు తేకపోతే మాత్రం నేను వెంటనే హండ్రెడ్కి డయల్ చేస్తున్నాను అనగానే ఆ పర్సన్ రిటర్న్ నా పైన వచ్చి తెస్తా ఇప్పుడే, నీ ఇయర్ రింగ్సే కదా తెస్తా ఆగు, ఎందుకు అరుస్తున్నావు నువ్వు అని చెప్పి రిటర్న్లో నా పైన అరవడం స్టార్ట్ అయ్యింది. సరే ఏదో ఒకటి నా ఇయర్ రింగ్స్ తెస్తా అన్నాడు కదా, ఇంకా నేను నోరు మూసుకుంటా, నాకు అవసరం లేదు అని చెప్పేసి నేను పంపించేశాను. అప్పుడు వెంటనే మళ్ళీ ఆ రెండు ఇయర్ రింగ్స్ తెచ్చి నా చేతిలో పెట్టాడు. పెట్టినాక ఇంకా ఫైవ్ మినిట్స్లో మా వారు వచ్చేసారు. ఫైవ్ మినిట్స్లో మా వారు వచ్చినాక మళ్ళీ ఇంకా మా వారు మిగతా ఫిఫ్టీ థౌజండ్ గురించి అడిగారు. అడిగితే అది నేను తీయలేదు, అది నేను తీయలేదు, అది నేను తీయలేదు అనుకుంటా ప్రెడిక్ట్ చేసుకుంటూ వచ్చారు.
సో మా హస్బెండ్ అడిగారనమాట, ఎలా ఎలా నువ్వు దొంగతనం చేసావు అని చెప్పేసి అడిగారు. అడిగితే ఆ పర్సన్ ఏమంటున్నారు ఏంటి అని అంటే, మేమంట టూ ల్యాక్ క్యాష్ అంట రబ్బర్ బ్యాండ్ చుట్టేసి బయట చీరలు వేసేసి వెళ్ళిపోయినామంట. చీరల ఇయర్ రింగ్స్ కూడా చీరలు వేసేసి వెళ్ళిపోయినామంట. నేను shock all of a sudden. నేను అంత మైండ్ లేని దానికి కనిపిస్తున్నానా ఏంటి? Two lakh cash plus gold earrings ఎవరైనా బయట పెట్టి వెళ్తారా? అది కూడా డోర్ బయట పెట్టి, మేము టూర్కి వెళ్ళేటప్పుడు డోర్ బయట పెట్టి వెళ్తారా వెళ్తానా అన్నట్టుగా నేను నేను మా వారు ఫేస్ చూసుకున్నాం. ఇది కాదు, మమ్మల్ని అంత పిచ్చోడు అనుకు పిచ్చోడువి అనుకుంటున్నావా అని చెప్పేసి మా వారు అన్నారు. పిచ్చోడు లెక్క కనిపిస్తున్నామా అని చెప్పేసి ఆ పర్సన్ అడిగేసరికి ఇంకేం చెప్పారంటే, ఆ పర్సన్ అప్పుడు రివీల్ చేశారు ఏ విధంగా దొంగతనం జరిగిందో మా ఇంట్లో అని చెప్పేసి. నేనేం చేశానంటే, మేము వెళ్ళింది ఫ్రైడే రోజు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోయాం. మా జర్నీ స్టార్ట్ అయింది నైట్ లెవెన్ ఓ క్లాక్కి, బట్ సిక్స్ ఓ క్లాక్కే నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను లగేజ్ అదంతా ప్యాక్ చేసుకుంటూ. నేను ఆ పర్సన్ని పిలిచి ఏం చెప్పానంటే, లెవెన్ ఓ క్లాక్కి మా అక్క ఇంకా ముందు రోజు చెప్పింది ఇలా సమ్మక్క సారక్క వెళ్దామని చెప్పేసి. సో నెక్స్ట్ డే ఇంకా నేను లగేజ్ అంతా ప్యాక్ చేసుకుంటూ బిజీగా ఉన్నాను అనమాట. సో బిజీగా ఉండే టైంలో మా హస్బెండ్ ఆ రోజు ఆఫీస్కి వెళ్ళారు. ఆఫీస్కి వెళ్ళినప్పుడు వాడిని టేక్ టైగర్ బాబు చూసుకోవడానికి ఎవరు లేరని చెప్పి ఆ పర్సన్, నువ్వు చూసుకో టైగర్ బాబుని కాసేపు, నేను ఒక టెన్ మినిట్స్లో లగేజ్ ప్యాక్ చేసుకుంటాను అని చెప్పాను. సో అప్పుడు ఏం చెప్పానంటే, మా ఇంట్లో ఎవరు ఉండట్లేము, ఎందుకంటే మేము సమ్మక్క సారక్క జాతరకు వెళ్తున్నాము వెళ్తున్నాం కాబట్టి నువ్వు లక్కీగానే చూసుకోవాల్సి ఉంటుంది అని చెప్పినప్పుడు ఇంకా ఓకే అని చెప్పేసి నేను టెన్ మినిట్స్లో లగేజ్ ప్యాక్ చేసుకున్నా. నా పర్సన్ వెళ్ళిపోయారు. మళ్ళీ మా వారు వచ్చిన తర్వాత వచ్చారు. ఆ పర్సన్ వచ్చినప్పుడు ఇంకా మొత్తం మేము లక్కీ గానికి ఏవైతే ఉంటాయో ఎసెన్షియల్స్, లైక్ వాడు రోజు ఒక బాయిల్డ్ ఎగ్ తింటాడు, నేను ఆ పర్సన్కి త్రీ డేస్కి అని చెప్పేసి ఎగ్స్ ఇచ్చేసాను. ఇంకా ఆ పర్సన్ లక్కీ గాని చూస్తారు అని చెప్పేసి కొంచెం క్యాష్ కూడా ఇచ్చినాం ఆ పర్సన్కి, ఎందుకంటే లక్కీ గాని టేక్ కేర్ చేస్తున్నారు కదా అని చెప్పేసి కొన్ని క్యాష్ కూడా ఇచ్చాము. ఇస్తే ఏమైందంట, నేను హరిబరిగా ఉన్నాను. లైక్ లగేజ్ ప్యాక్ చేసుకోవడం అంటే టైగర్ బాబుది ఏదైనా బాటిల్ మిస్ అవుతుందా లేకపోతే ఏదైనా మిస్ అవుతుందా అని చెప్పేసి నేను హరిబరిగా ఉన్నాను. ఆ పర్సన్ నేను ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అనుకుంటాను, అంత నమ్ముతాను కాబట్టి నేను కిచెన్ డోర్ లాక్ చేయమని చెప్పి ఆ పర్సన్కే చెప్పాను అనమాట. నేనెంత గుడ్డిగా నమ్మినా అంటే ఒక ఫ్యామిలీ మెంబర్ అనుకున్నా కదా, ఒక ఫ్యామిలీ మెంబర్ ఇట్లా చేస్తారని నాకేం తెలుసు. సో నేను ఎప్పుడైనా మాకు మెష్ డోర్ ఉంటుంది అనమాట, ఆ మెష్ డోర్ బోల్ట్ ఉంటుంది, అది ఎప్పుడు వేసే పెడతాను. ఆ మెష్ డోర్ బోల్ట్ కూడా మెల్లగా తీసుకొని ఇంకా కిచెన్ డోర్ కూడా వేసినట్టుగా నమ్మించి, ఇంకా ఆ పర్సన్ అక్కడే ఉండే అనమాట, కిచెన్లోనే ఉండే. నేను తనకి కిచెన్ డోర్ లాక్ చేసేసే అని చెప్పేసిన. చెప్తే ఆ కిచెన్ డోర్ లాక్ చేసేసిన ఇంకా వెళ్దాం పదా అని చెప్పి అన్నారు. సో అతనితో పాటు ఫస్ట్ ఫైనల్గా బయటికి ఎగ్జిట్ అయింది ఆ పర్సన్ అనమాట. ఫస్ట్ మా వారు వెళ్ళిపోయారు బయటికి, తర్వాత నేను టైగర్ బాబుని ఎత్తుకొని వెళ్ళిపోయాను బయటికి. లాస్ట్కి ఫైనల్గా ఆ పర్సన్ మాత్రమే ఎగ్జిట్ అయ్యారు. సో మాకేం తెలుసు అతడు ఆ పర్సన్ మెల్లిగా కిచెన్ డోర్ బోల్ట్ వేయకుండా వస్తారని చెప్పేసి. Because pre planned ఇదంతా, ఈ దొంగతనం చేయాలి ఇదంతా ప్రీ ప్లాన్డ్ అనమాట. మార్నింగ్ లెవెన్ ఓ క్లాకే పర్సన్కి ఇన్ఫార్మ్ చేశాను కదా, సో ఇదంతా ప్రీ ప్లాన్డ్ అనమాట. మైండ్లో మొత్తం క్యాలిక్యులేషన్ చేసుకొని ఏ విధంగా దొంగతనం చేయాలి, ఎట్లా ఎట్లా చేయాలని చెప్పి మొత్తం ప్రీ ప్లాన్డ్ అనమాట ఇది. సో మేము సిక్స్ ఓ క్లాక్కి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినాం. సో ఆ పర్సన్ ఏ విధంగా చేస్తున్నారంటే ఫస్ట్ డే చేయలేదంట. మేము ఫ్రైడే రోజు వెళ్ళిన రోజు దొంగతనం జరగలేదంట మా ఇంట్లో. సాటర్డే రోజు ఇంకా సాటర్డే రోజు మెల్లిగా ఇంకా కిచెన్ డోర్ ఓపెన్ ఉన్న సంగతి ఆ పర్సన్కి తెలిసిందే తెలిసింది చెప్పేసి కిచెన్ డోరు ఇంకా మాకు మెయిన్ డోర్ రెండు ఉంటాయి అనమాట. కిచెన్ డోర్ ఓపెనే ఉంది. మెల్లిగా ఇంకా మా లక్కీకి ఫుడ్ పెట్టడానికి వచ్చి లోపలికి ఎంటర్ అయ్యారు. లోపలికి ఎంటర్ అయ్యి ప్రతిదీ తెలుసు, నేను గోల్డ్ ఎక్కడ పెడతాను, క్యాష్ ఎక్కడ పెడతాను, ఎవ్రీథింగ్ తెలుసు అనమాట. Because ఒక ఫ్యామిలీ మెంబర్ అనుకున్నాం కాబట్టి వాళ్ళ ఇంట్లో తక్కువ మా ఇంట్లో ఎక్కువ ఉంటారు కాబట్టి ఆబ్వియస్గా ప్రతిదీ తెలుసు. మంచిగా వచ్చి ఇంకా మొత్తం మాకు మళ్ళీ డౌట్ రావద్దు అని చెప్పేసి కొంచెం క్యాష్ ఉంచారు ఇంట్లోనే. కవర్లో ఏదైతే నేను కవర్లో పెట్టానో ఆ కవర్లో కొంచెం క్యాష్ ఉంది. మళ్ళీ ఇయర్ రింగ్స్ ఎలా దొంగతనం చేశారంటే ఈ ఇంకా టూ ట్రిప్కి వెళ్ళారు కదా, ఆ ట్రిప్లో ఇయర్ రింగ్స్ పోయాయి అనుకుంటారులే, నా పైన డౌట్ రాదులే అన్నట్టుగా ఇయర్ రింగ్స్ కూడా దొబ్బేశారనమాట. తర్వాత ఏమైంది, నేను ఇంకా ఇలా దొబ్బేసిన తర్వాత అదేంటి అని అంటే ఒక దృశ్యం ఫిలిం లెక్కనే వెళ్ళి వెంటనే వాళ్ళ ఇంట్లో పెట్టలేదంట ఆ పర్సన్. వెళ్ళి మా బయట స్టెప్స్ పైన ఒక కవర్ ఉంటుంది అనమాట, లైక్ ఒక బ్యాగ్స్ ఉంటాయి కొన్ని బ్యాగ్స్, ఆ బ్యాగ్లో పెట్టి మళ్ళీ హాఫ్ అన్ అవర్ తర్వాత ఎవ్వరు లేనిది చూసి మళ్ళీ తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళారంట. సో ఇక్కడ మాకు ఫిఫ్టీ థౌసండ్ మిస్సింగ్. ఇప్పటికీ నాది మొత్తం రికవర్ అవ్వలేదు. నా అమౌంట్ మొత్తం టూ ల్యాక్స్ అయితే వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ మాత్రమే రికవర్ అయ్యాయి. థర్టీ థౌసండ్ ఎక్కడికి వెళ్ళాయి అని చెప్పేసి మేము అడిగితే, నేను బయట కవర్లో పెట్టాను కదా, ఆ పర్సన్ కూడా ఈ ఈ విషయం ఎందుకు చెప్పారు బయట కవర్లో పెట్టిన ప విషయం అని అంటే, బయట కవర్లో పెట్టా నేను, మేబీ ఆ కవర్లో నుండి ఎవరైనా కొంత క్యాష్ తీసుకొని ఉంటారు, కొంత క్యాష్ అక్కడ పెట్టుంటారు అని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ ఈవెన్ దో ఆ దొంగతనం చేసిన పర్సన్ దగ్గర నుండి ఇంకా ఫర్దర్గా ఎవరైనా దొంగతనం చేయాలని కూడా మొత్తం క్యాష్ తీసుకుపోతారు, కానీ థర్టీ థౌసండ్ మాత్రం ఎందుకు తీసుకుపోతారు? మేము ఎంత అడిగినా కూడా థర్టీ థౌసండ్ మాత్రం ఇవ్వట్లే. నా దగ్గర ఇంతే క్యాష్ ఉంది, నా దగ్గర ఇంతే క్యాష్ ఉంది, నమ్మితే నమ్మండి, నమ్మకపోతే నమ్మకపోండి, ఇంకోసారి మీ ఇంటికి రాను నేను అన్నట్టుగా రిటర్న్లో మాకే ధమ్కి ఇస్తున్నాడు. కానీ ఆ తప్పుని యాక్సెప్ట్ చేయట్లేరు. అతను చేసింది తప్పు అని చెప్పి యాక్సెప్ట్ చేయట్లేరు. ఆ పశ్చాత్తాపం కూడా లేదు. ఒక పర్సన్ని మేము ఫ్యామిలీ మెంబర్ లాగా అనుకున్నాము, ఆ పర్సన్ కూడా మమ్మల్ని ఫ్యామిలీ మెంబర్ లాగా అనుకున్న పశ్చాత్తాపం లేదు. ఇంకా చా చెప్పాలంటే ఆ పర్సన్కి బాగా యాటిట్యూడ్ ఉంది. నేను నమ్మితే నమ్మండి, లేకపోతే నమ్మకపోండి, థర్టీ థౌసండ్ అయితే నా దగ్గర లేదు అని చెప్పేసి ఆ విధంగా అంటుంటే మాకైతే ఏం చేయాలి అర్థం కావట్లేదు. ఇప్పటికీ ఈ విషయం నేను ఫస్ట్ షేర్ చేసుకునేది మీతోనే మీతోనే ఈవెన్ దో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్కి కూడా ఇప్పటి వరకు ఈ విషయం చెప్పలేదు. Because నేను స్టార్టింగ్లో చెప్పా మీకు, ఆ పర్సన్ ఐడెంటిటీ రివీల్ చేసి డిఫేమ్ చేయాలనుకోవట్లేను. Because తనకి లైఫ్ ఉంటుంది, తనకి కెరియర్ ఉంటుంది, తనకి ఫ్యూచర్ ఉంటుంది కాబట్టి ఆ పర్సన్ నేను డిఫేమ్ చేయాలనుకోవట్లేను. బట్ ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, లైక్ మనము ఫ్యామిలీ మెంబర్ అని చెప్పి బయట వాళ్ళని దగ్గర చేస్తే వాళ్ళు చూపించే ట్రూ కలర్స్ ఈ వీడియోలో చూపిస్తున్నాను మీకు. లైక్ వాళ్ళని మనము ఫ్యామిలీ మెంబర్ అనుకుంటాం, బట్ వాళ్ళు మనల్ని ఫ్యామిలీ మెంబర్ అనుకోరు. వాళ్ళు ట్రూ కలర్స్ ఏదో ఒక రోజు చూపిస్తారు మనకి. అందుకని చెప్పేసి బయట వాళ్ళని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచాలి. కానీ మన ఫ్యామిలీ మెంబర్ అనుకొని మన చుట్టూ తిప్పుకొని మనం ఎక్కడికి వెళ్తే అక్కడికి తీసుకెళ్ళి మనం ఏం తింటే అది తినిపించి మన ఇంట్లో ఏమేమి జరుగుతుందో ప్రతి విషయాలు చెప్పి మన ఇంట్లో ఎక్కడెక్కడ ఏమేమి పెట్టామో అవన్నీ చెబితే మాత్రం వాళ్ళు ఏదో ఒక రోజు వన్ ఫైన్ డే కుక్క తోకర వంకరలాగా వాళ్ళు కూడా వాళ్ళ ట్రూ కలర్స్ అనేవి చూపిస్తారు. సో ఈ వీడియో చేయడానికి గల రీజన్ ఇదే అన్నమాట. ట్రూ కలర్స్ చూపిస్తారు కాబట్టి బయట వాళ్ళు బయట వాళ్ళే, ఫ్యామిలీ మెంబర్స్ ఫ్యామిలీ మెంబర్సే. సో నాకు జరిగిన ఇన్సిడెంట్ ఇది. ఇంకా మాకైతే thirty thousand near by thirty thousand recover అవ్వాలి. బై గాడ్స్ గ్రేస్ మేము సమ్మక్క సారక్క జాతరకైతే వెళ్ళాము, భద్రకాళి టెంపుల్కి వెళ్ళాము, ఇంకా మల్లూరు లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము, థౌసండ్ పిల్లర్ టెంపుల్కి వెళ్ళాము. ఈ అందరి దేవుళ్ళ అనుగ్రహం ఉంది, నేనేం తప్పు చేయలేదు. నేను అది హార్డ్ ఎర్న్డ్ మనీ, నేను కష్టపడి సంపాదించిన అమౌంట్ కాబట్టి, నేను మా వారు ఇద్దరం కష్టపడి సంపాదించిన అమౌంట్ కాబట్టి ఎక్కడ ఎవరికి మేము మోసం చేయలే కాబట్టి మాకు అమౌంట్ అనేది maximum of the amount recover అయిపోయింది. మిగతా థర్టీ థౌజండ్ కూడా మేము రికవర్ చేస్తాము. అది ఎలా రికవర్ చేయాలో మాకు తెలుసు. బట్ ఏంటి అంటే ఒక పర్సన్ పైన పదే పదేగా ప్రెషర్ పెట్టాలి అనుకోవట్లేము మేము, because ఇప్పటికీ ఆ పర్సన్ గురించి మేము ఆలోచిస్తున్నాము. తెలిసి తెలియక తెలిసి తెలిసి తెలియక చేసి ఉంటారు అని చెప్పేసి మేము అనుకుంటున్నాం. కానీ ఆ పర్సన్ని ఒక దొంగ అని చెప్పేసి అయితే మేము ఎక్కడ ముద్ర వేయాలనుకోవట్లేము. అట్లా అని చెప్పి ఆ పర్సన్ ఐడెంటిటీ బయట పెట్టి అతన్ని డిఫేమ్ చేయాలని కూడా అనుకోవట్లేము. సో మీరు ఆ పర్సన్ నేమ్ కూడా గెస్ట్ చేసి కామెంట్ చేయకండి. జస్ట్ ఇది సోషల్ అవేర్నెస్ కోసం మాత్రమే. ఒక వ్యక్తి ట్రూ కలర్స్ బయట పెడదాము, లైక్ ఒక వ్యక్తి ఇన్ the sense బయట వాళ్ళ ట్రూ కలర్ బయట పెడదాము అనే ఇంటెన్షన్తోనే ఈ వీడియో చేస్తున్నా, కానీ నేను అదర్ ఇంటెన్షన్తోనైతే కాదు. సో మా ఇంట్లో అయితే బై గాడ్ గ్రేస్ నాకు మాక్సిమం ఆఫ్ the amount అయితే రికవర్ అయిపోయింది. నా గోల్డ్ ఇయర్ రింగ్స్ కూడా మీకు చూపిస్తాను. అది స్క్రూ ఉండదు దానికి, అందుకని చెప్పేసి నేను ప్రతి ట్రిప్కి అది తీసే వెళ్తాను. చూపిస్తా ఒక్క మినిట్. సో ఇవే అనమాట ఆ ఇయర్ రింగ్స్. వీటికి ఏంటి అని అంటే ఇవి ఇట్లా నార్మల్గా ఈజీగా పెట్టుకోవచ్చు, ఈజీగా తీసేయచ్చు. దీనికి స్క్రూ అట్లాంటిది ఏమీ ఉండదు. అందుకని చెప్పి నేను ట్రిప్కి వెళ్ళిన ప్రతిసారి ఈ ఇయర్ రింగ్స్ ఎక్కడైనా మిస్ అయిపోతాయేమో అని చెప్పేసి ఇంట్లోనే పెట్టి వెళ్తాను. అందుకోసం అని చెప్పి ఈ ఇయర్ రింగ్స్ గోల్డ్ అని చెప్పి ఆ పర్సన్కి కూడా తెలుసు, because నేను రెగ్యులర్గా పెట్టుకుంటాను కాబట్టి గోల్డ్ అని ఆ పర్సన్కి తెలిసే ఇయర్ రింగ్స్ ఇంకా క్యాష్ అయితే తీ దొంగతనం చేశారు. సో ఇదన్నమాట ఓవరాల్గా నాకు జరిగిన ఎక్స్పీరియన్స్. నేనైతే చాలా భయపడ్డాను ఫస్ట్లో. ఇంకా రికవర్ అయినాక బై గాడ్స్ గ్రేస్ నాకైతే ఇంకా థర్టీ థౌసండ్ రికవర్ అవ్వాలి. అవి ఎలా రికవర్ చేయాలో చేస్తాం మేము, ప్రయత్నాలు అయితే చేస్తున్నాము దానికోసం అని చెప్పేసి. బట్ ఇదన్నమాట మా సాడ్ స్టోరీ. ఇంకా సాడ్ స్టోరీ కాస్త హ్యాపీ అయిపోయినా, because ear rings ఇంకా క్యాష్ దొరికినందుకైతే థర్టీ థౌసండ్ కూడా రికవర్ అవ్వాలి అని చెప్పేసి ఆ దేవుణ్ణి అయితే వేడుకుంటున్నాను. సో ఇంతే మరి ఈ వీడియోకి ఒక సోషల్ మెసేజ్ ఇవ్వడానికి ఈ వీడియో చేస్తున్నాను, అదర్ ఇంటెన్షన్ అయితే కాదు. Okay guys, bye.